Hi friends, welcome to my channel. ఇప్పుడు నేను చదివి వినిపించబోయే Chandamama కథ పేరు తగిన శాస్తి. ఒక గ్రామంలో పాపన్న అనే మోతుబరి రైతు ఉండేవాడు. అతడిలో ఏమాత్రం దానగుణం లేకపోవటంతో బిచ్చగాళ్ళు కూడా అతని ఇంటి ఛాయలకు వచ్చేవాళ్ళు కాదు. ఒకసారి వానలు లేక ఆ ప్రాంతాల కరువు ఏర్పడింది. గ్రామంలో కాస్త సంపన్నులైన వాళ్ళు ఇంటికింత ధాన్యం అని చందా వేసుకుని కాటకం పాలైన పేద సాదలకు పంచాలనుకున్నారు. వాళ్ళు పాపన్న దగ్గరకు వచ్చి సంగతి వివరంగా చెప్పారు. పాపన్న మండిపడుతూ, ఎవరి కర్మ వాళ్ళది, నేను కష్టపడి సంపాదించుకుంది ఇలా అడ్డమైన వాళ్ళందరికీ ధర్మం చేయటానికా? ఇక ఎన్నడూ ఇలా చందాలంటూ నా ఇంటికేసి రాకండి అన్నాడు. ఈ పిసినారి పాపన్నతో వాదించి లాభం లేదనుకొని వచ్చిన వాళ్ళు లోలోపల పాపన్నను తిట్టుకుంటూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. ఆ తర్వాత కొద్ది వారాలకు ఆ గ్రామానికి ఒక సాధువు వచ్చి రామాలయంలో మకాం పెట్టాడు. ఆయన పగలల్లా పూజల్లో ధ్యానంలో కాలం గడిపేవాడు. రాత్రికి ఆలయానికి వచ్చిన వాళ్లకు పురాణ కథలు చెబుతూ ఎవరికైనా ధర్మ సందేహాలు కలిగి ప్రశ్నించినప్పుడు వాటిని నివృత్తి చేస్తూ ఉండేవాడు. సాధువు రోజు నాలుగైదు అరటి పళ్ళు, కొద్దిగా పాలు ఆహారంగా తీసుకునేవాడు. అంతకు మించి ఎవరు ఏమి ఇవ్వచూపినా, బాబు ఇవన్నీ నాకు ఎందుకు, తీసుకువెళ్ళండి అంటూ ఒకసారి చేతితో తాకేవాడు. సాధువు ప్రవర్తన గ్రామంలో చాలామందికి ఆయన మీద మరింత భక్తి శ్రద్ధలు కలిగేలా చేశాయి. ఆయన వద్దన్నా కొద్దీ ప్రజల నుంచి కానుకలు మరింత హెచ్చుగా రాసాగాయి. పట్టుబట్టలు నేసే వెంకటస్వామి ఆయనకు పట్టుపంచ భక్తితో సమర్పించాడు. సాధువు దాన్ని తాకి తీసుకుని పొమ్మన్నాడు. బంగారు నగలు చేసే గురుమూర్తి ఆయనకు కుండలాలు బహూకరించబోతే ఇంతే జరిగింది. పెద్ద శెట్టి కావిళ్లతో ఏవేవో కానుకలు తెచ్చి ఆయనకు సాష్టాంగపడ్డాడు. సాధువు ఆ కానుకలకేసి ఒకసారి చూసి వాటి మీద కమండలంలోని నీళ్లు చల్లి ఎత్తుకుపొమ్మన్నాడు. సాధువు మీద గ్రామంలో మరింత భక్తి గౌరవాలు పెరిగాయి. ఆయన చేత్తో సృష్టించిన కానుకలు ఇళ్లకు తెచ్చుకున్న వాళ్లకు ఎన్నెన్నో మేళ్లు జరుగుతున్నట్టు గ్రామంలో వార్తలు ప్రచారం కాసాగాయి. రామాలయంలో చేరిన సాధువును గురించిన వార్తలు విన్న పాపన్నకు ఒక ఆలోచన వచ్చింది.
తాను పిసినారి కాదని, అర్హులైన ఇలాంటి సాధువులకు ఎంత విలువైన కానుకలైనా సమర్పించుకోగలనని పది మంది ఎదుట రుజువు చెయ్యాలనుకున్నాడు. ఎలాగూ తాను ఇవ్వబోయే కానుకలు సాధువు పుచ్చుకోడు గనక వాటిని తాను తిరిగి తన ఇంటికి తెచ్చుకోవచ్చు. పాపన్న ఇలా ఆలోచించి ఒక బండి మీద నవధాన్యాలతో నింపిన కొన్ని బస్తాలు, కొత్త బట్టలు, పళ్ళు, ఫలాలు, ఒక చిన్న పెట్టెలో కొన్ని వెండి నాణాలు వేసుకుని సాధువు దగ్గరకు పోయి సాష్టాంగపడి లేచాడు. సాధువు చెయ్యెత్తి దీవిస్తున్నంతలో పాపన్న తమబోటి మహనీయుల్ని దర్శిస్తే సాక్షాత్తు దేవుణ్ణి దర్శించినట్టే. మహాత్ముల దర్శనానికి వట్టి చేతులతో పోకూడదు అన్నారు పెద్దలు. తమరు ఈ భక్తుడి మీద దయ ఉంచి ఈ బండిలో తెచ్చిన కానుకలు స్వీకరించండి అన్నాడు. సాధువు ఈ పిసినారి పాపన్నను గురించి విని ఉన్నాడు. అంతేగాక పాపన్న ఎత్తుగడ కూడా అర్థమైంది. ఆ కారణంగా ఆయన పాపన్నతో, నాయన, నీ భక్తి మెచ్చదగింది. ఇవాళే నా వ్రత దీక్ష ముగిసింది. అందువల్ల నువ్వు భక్తితో సమర్పించిన ఈ కానుకలు తప్పక స్వీకరిస్తాను అని లేచి వెళ్ళి బండి మీద ఉన్న వస్తువుల మీద కమండలంలోని నీళ్లు చల్లాడు. సాధువు మాటలు అర్థం కాక పాపన్న గొడవ పడుతున్నంతలో సాధువు అక్కడ ఉన్న భక్తులతో, నాయనలారా, అలా చూస్తూ నిలబడ్డారెందుకు? వెంటనే ఈ భక్తుడు సమర్పించిన కానుకలను గ్రామంలోని బీదవాళ్లకు పంచిపెట్టండి అన్నాడు. పాపన్న కొయ్యబారిపోయి చూస్తూ ఉండగా నలుగురు చేరి బండి మీద ఉన్న వస్తువులు అన్నీ దించి రామాలయం మండపం మీద పెట్టారు. ఆ సాయంత్రం పాపన్న పుట్టెడు దిగులుతో ముసుగు తన్ని ఇంట్లో పడుకొని ఉండగా రామాలయం ముందు అవన్నీ గ్రామంలోని పేదసాదలకు పంచిపెట్టబడ్డాయి. కథ సమాప్తం. ఈ కథ గనక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి కథల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.